Into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మేషరాశి వారికి ఈ సంవత్సరంలో చివరి మాసమైనటువంటి డివం డిసెంబర్ మాసంలో కొన్ని విచిత్రవంతమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. సంవత్సరం మొత్తం కూడా ఎంతో ప్రయత్నం చేసాం, అనుకున్నవి సాధించలేకపోయాం, జీవిత లక్ష్యం దగ్గర పడుతున్నట్టుగా అనిపించినా కూడా ఆ లక్ష్యం వైపుగా వెళ్ళలేకపోయామన్నటువంటి ఆలోచన, మీరు అనుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పనిలో చివరికంటూ వెళ్ళి విజయాన్ని సాధించలేకపోయామన్నటువంటి ఆలోచన, ఈ పరిస్థితుల నుండి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి, అనుకూలవంతమవుతుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఒక వ్యక్తితో మీకు ఏర్పడేటువంటి పరిచయం మీ జీవితాన్ని అద్భుతంగా మలుపు తిప్పేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఏదో సాధించాలని మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి తోడుగా భగవంతుడు కాలం కలిసి వచ్చినట్టుగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క పరిచయం మీ దైనందిన జీవితంలో ఒక గొప్ప మలుపుగా మనం చెప్పచ్చు. వారాలు మారుతున్నాయి, మాసాలు మారిపోతున్నాయి, సంవత్సరం కూడా మారిపోతుంది. ఆర్థికంగా చిల్లి గవ్వ కూడా చేతిలో నిలబట్లేదన్నటువంటి పరిస్థితి నుండి మీ భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థానాన్ని నిర్దేశించేటట్టుగా ఫలితాలు ఉండబోతున్నాయనటంలో ఏమాత్రం కూడా ఆలోచన అక్కర్లేదు. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది. పాత మిత్రులు మళ్ళీ కలుసుకోగలుగుతారు. ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో, మిమ్మల్ని దూరంగా పెట్టారో, మోసం చేశారో ఆ వ్యక్తులకి తగినటువంటి శాస్తి జరుగుతుంది. ఏదో రకంగా మళ్ళీ వాళ్ళు మీ జీవితంలోకి వచ్చేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. కాలం చాలా విచిత్రవంతమైంది. పెద్దలు చెప్తూ ఉంటారు, ఓడలు బండ్లు అవుతూ ఉంటాయి, బళ్ళు ఓడలు అవుతూ ఉంటాయి. కొంతకాలం క్రితం మిమ్మల్ని చిన్న చూపు చూసినటువంటి వ్యక్తులు, మీకు ఇబ్బందులకు కారణమైనటువంటి వ్యక్తులు వాళ్ళ దైనందిన జీవితంలో ఏర్పడ్డటువంటి తీవ్రమైనటువంటి సమస్యల్ని పరిష్కారం చేసుకోలేకో, లేక మీతో వ్యక్తిగతమైనటువంటి అవసరం కారణంగానో ఏదో రకంగా మళ్ళీ మీ జీవితంలో తారసపడేటువంటి అవకాశం సుస్పష్టంగా కనపడుతుంది.
వ్యక్తిగతమైన జీవితంలో వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో జీవిత భాగస్వామి యొక్క అండదండలు ఉంటాయి. వ్యాపారంలో వ్యాపార భాగస్వామి యొక్క అండదండలు కూడా ఉంటాయి. కొత్త వ్యాపారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వారికి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. గోచారవశాత్తు రాహు సంబంధమైనటువంటి స్థితిని, గురు సంబంధమైనటువంటి విషయాన్ని మనం పరిశీలన చేస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం చెప్పచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసంగా కూడా ఈ డిసెంబర్ మాసాన్ని మనం చెప్పచ్చు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దూర ప్రాంత ప్రయాణాలు ఉన్నాయి, లాభాన్ని చేకూర్చి పెట్టేటువంటి అవకాశం ఉంది. అయితే ఆర్థికంగా ధనం మాత్రం అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఈ మేషరాశికి సంబంధించిన జాతకులు రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రజల యొక్క మద్దతును కూడగట్టుకోగలుగుతారు. జీవిత లక్ష్యం నెరవేరుతుంది. ముఖ్యమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, రాజకీయపరమైనటువంటి పదవుల్లో ఉన్న వాళ్ళకి లేదా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనేటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా ఉంటాయి. మేషరాశి జాతకులకి ఎన్నో సంవత్సరాల తర్వాత, సుమారు పన్నెండేళ్ల తర్వాత లగ్నంలో గురుబలం నడుస్తుంది. ప్రస్తుతానికి వ్యయస్థానంలో రాహు ఉన్నప్పటికీ, కొన్ని ప్రతిబంధకాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తాంత్రిక విధానంలో గనక ఒక చిన్న ప్రక్రియను అవలంబించగలిగితే యోగదాయకమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఎప్పుడైనా సరే మీకు సమీపమైన ప్రాంగణం లేదా జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి మంగళవారం పూట కానీ శుక్రవారం పూట కానీ అమ్మవారిని స్వామివారిని దర్శించుకోండి. అవకాశం ఉంటే పూజాది క్రతువును చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక పంచముఖి రుద్రాక్షని మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరింపచేసుకుంటే పంచముఖి సాక్షాత్తు గురుస్వరూపం అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతుంది. కాలభైరవ రక్ష సమస్తమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల నుండి బయటపడగలిగినటువంటి అనుకూలవంతమైనటువంటి అవకాశాన్ని మీకు అందజేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మేషరాశి జాతకులకి గోచారవశాత్తు చూసిన, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసిన ఈ డిసెంబర్ మాసం ఒక కీలకమైనటువంటి మలుపు కాబోతున్నటువంటి తరుణంలో గురుబలాన్ని పెంచుకోవటంతో పాటు సమయాన్ని గనక సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే యోగదాయకం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏదైనా గురు సంబంధమైనటువంటి చిత్రపటాన్ని తీసుకుని పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు అవ్వచ్చు, లేదా ప్రశస్తవంతమైనటువంటి గురువారం పూట ఇంటి ప్రాంగణంలో విశేషవంతమైనటువంటి గురుతుల్యులైనటువంటి వ్యక్తులు వారి యొక్క చిత్రపటాలను ఉంచి పూజించిన వీరబ్రహ్మేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామివారు, రాఘవేంద్ర స్వామివారు, సాయినాథ ప్రభు వీళ్లకు సంబంధించిన చిత్రపటాలను ఇంట్లో ఉంచి ఆవు పాలతో తయారు చేసిన నివేదనను వారికి అర్పించి శనగలు లేదా శనగపిండితో ఏదైనా వంటకాన్ని చేసి గురుతుల్యులైనటువంటి వ్యక్తులకు నివేదించి సప్తాహం అంటే ఏడు రోజుల పాటు ఒక దీక్షగా ఉంటూ గురు చరిత్రను పారాయణ చేయండి. యోగదాయకమైనటువంటి ఫలితాలను మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.